నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో మే మాస గోచార ఫలితాలు వృశ్చిక రాశి వారికి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ స్థానాల్లో స్థితి పొంది ఉన్నాయి అంటే కనుక, పంచమంలో రాహువు మే పంతొమ్మిది వరకు సంచరించి మే పంతొమ్మిది నుండి చతుర్థమైన కుంభరాశిలోకి ప్రవేశం చేస్తాడు. కుంభరాశి రాహువుకి స్వస్థానం. అయితే ఇక శుక్రుడు పంచమంలో, బుధుడు పంచమంలో ఆరు వరకు, శని పంచమంలో సంచరిస్తారు. ఏడు నుండి బుధుడు షష్ఠ స్థానంలో ఆరులో సంచరించి ఇరవై నాలుగు నుండి ఏడులో సంచారం చేస్తాడు. ఇక ఆరో స్థానంలో రవి పదిహేను వరకు సంచరించి ఏ పదిహేను నుండి ఏడో స్థానమైన వృషభంలో సంచారం చేస్తాడు, రాశి పరివర్తన చెందుతాడు. ఇక పదిహేను వరకు వృషభంలో గురువు సంచరించి రాశి పరివర్తన చెందుతాడు మిథునంలోనికి మే పదిహేను నుండి అక్కడ సంవత్సర కాలం పాటు స్థిరంగా ఉండటం జరుగుతుంది. అంటే అక్కడ సంవత్సర కాలం పాటు ఇక వ్యవహరిస్తారు, సంచరిస్తారు అనేది చెప్పచ్చు. ఇక అష్టమం నవమంలో కుజుడు సంచారం, దశమంలో కేతువు మే పంతొమ్మిది నుంచి సంచరిస్తాడు. కన్య నుంచి సింహానికి వస్తాడు కాబట్టి రాశి పరివర్తన ఉంటుంది ఈ రాహుకేతువులకి ఈ మాసంలో, గురువుకి, రా రవికి, బుధుడికి ఇలా. అయితే దశమంలో కేతు సంచారం అయిపోయిందా, లాభస్థానంలో కేతువు పంతొమ్మిది వరకు సంచరిస్తాం జరుగుతుంది. అప్పుడు పంతొమ్మిది నుంచి సింహరాశికి మారుతాడు. ఇది గ్రహాల స్థితిగతులు. ఈ సింహరా వృశ్చిక రాశిని అనుసరించి వాటి యుతి దృష్టి సమ్మేళనానికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అంటే కనుక, కుజుడు నవమంలో అంత ఫలితాలని ఆశించలేము. రవి ఆరులో పదిహేను వరకు మంచి కొంచెం ఉద్యోగ విషయాలకి వాటికి ఫలితాలు ఉంటాయి, సామాజిక గౌరవానికి. ఇక పదిహేను వరకు సప్తమంలో గురువు యోగించేది ఉంటుంది. కేతువు దశమంలో యో యోగించేది ఉంటుంది. లాభస్థానంలో కూడా కేతువు యోగించేది ఉంటుంది. ఇక రాహు పంచమంలో యోగిస్తాడు, శుక్రుడు పంచమంలో యోగిస్తాడు. కాకపోతే సప్తమ వ్యయాధిపతిగా అనుకూలతలు ఆ రెండు భావాలకి అంత అనుకూలతలు ఉండవు. కానీ పంచమానికైతే శుక్రుడు ఉచ్చస్థానంలో మంచి ఫలితాలే ఇస్తాడు అని చెప్పచ్చు. ఇక గురువు పదిహేను మే నుండి అష్టమంలో అనుకూలం లేడు అనేది చెప్పచ్చు. ఇక రవి కూడా పదిహేను మే నుండి సప్తమంలో అనుకూల ఫలితాలు ఇవ్వలేడు అనేది సూచిస్తుంది. ఇది గ్రహానుకూలతలు ఎలా ఉన్నాయంటే మిశ్రమంగా ఉన్నాయి. కొద్ది పీరియడ్ వీరు అనుకూలంగా, కొద్ది పీరియడ్ వారు అనుకూలంగా, ఈ టైంలో అనుకూల పరిస్థితులకి ఆ పీరియడ్లో ప్రతికూలం, ఆ పీరియడ్లో ప్రతికూలతకి ఈ పీరియడ్లో అనుకూలం, ఇలా మిశ్రమంగా ఉంటాయి అనేది సూచిస్తుంది. అందువల్లే గ్రహానుకూలంగా గ్రహ గ్రహాలను బట్టి ఎలా ఉంటుంది, వాటి రిజల్ట్స్ని పక్కా యాక్యురేట్గా గ్రహం ఏ రిజల్ట్ ఇస్తుంది అనేది ఇందులో సూచించడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాశ్యాధిపతి కుజుడు నవమ భావానికి గాను మనసులో చాలా ఉద్రిక్తతలు మరియు చింతలు కలిగిస్తారు ఈ మాసంలో కొన్ని సందర్భాలకి కొన్ని రోజులు అనేది కనిపిస్తుంది. ఇక శారీరక రుగ్మతల పట్ల అయితే జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో ఈ వీరు అనేది చెప్తుంది. ఇక అదేవిధంగా కుజుని రెండవ ఇల్లు అయిన ఆరవ స్థానం, కుజుడు మేషరాశి రెండో స్థానం, ఆ రెండో ఇల్లు ఆరో స్థానంలో రవి సంచారానికి గాను రవి ఉచ్చ స్థానం, అది రవికి మేషరాశి. కుజుడు అనుకూలంగా లేకున్నా కానీ ఆరులో రవి ఉచ్చ స్థితికి వీరు వారి ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం, ఆ పగ పదోన్నతి ఆశించవచ్చు. ఇక శత్రుభయం కొంచెం తగ్గేది ఉంటుంది ఈ టైంలో, సామాజిక గౌరవం పొందేది ఉంటుంది మే పదిహేను లోపులు అనమాట. ఇవన్నీ కూడాను ధనాన్ని పొందేది కూడా ఉంటుంది అనేది ఈ రవి సంచారం వల్ల కనిపిస్తుంది. ఇక దశమాధిపతి గురు కుటుంబ స్థానాన్ని స్థానాధిపతి గురు సప్తమంలో మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ధనవృద్ధి ఉంటుంది మే పదిహేను వరకు అని చెప్పచ్చు, ఆనందంగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఇక జీవిత భాగస్వామితో కూడా సంబంధాలు బాగుంటాయి ఈ టైంలో. వివాహ అవకాశాలు వస్తాయి ఆ వివాహితులకు ఎదురు వివాహం కోసం ఎదురు చూసేవారికి. ఆరోగ్యం మెరుగవుతుంది, సహోద్యోగులతో సత్సంబంధాలు ఉంటాయి, స్నేహితులు బంధువులు సహవాసాన్ని ఆనందిస్తారు వారితో కలిసి అనేది కూడా మే ఫిఫ్టీన్త్ లోపు చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మే పదిహేను తర్వాత అష్టమంలో గురువు అనుకూలంగా ఉండడు కాబట్టి ఎక్కువ అనవసర ఖర్చులను సూచిస్తాడు, పెంచుతాడు. గురువు ఏ ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం ఎక్స్పాండ్ చేసే ప్లానెట్ గురువు. ఆ భావక భా కారకత్వాన్ని పెరుగుదల చేస్తూ ఉంటాడు అనమాట. అది శుభమైన అశుభమైన. అయితే అనవసర ఖర్చులు అన్ బాగా పెరుగుతాయి, ఆకస్మిక సంఘటనలు జరిగేదానికి అవకాశాలు ఉంటాయి.
ప్రయాణాలలో ఇబ్బందికరంగా ఉండొచ్చు, కలుగజేస్తాడు. అయితే ఉద్యోగంలో విజయాలకి అభివృద్ధికి వీరు ఎక్కువగా అధిక శ్రమ చేస్తేనే వీరికి పురోభివృద్ధి ఉంటుంది అనేది కూడా వీరికి కలగజేస్తాడు. వీరిని అలా శ్రమ పెట్టి మరీ విజయాలు పొందేలా వీరిని వ్యక్తిగతంగా మనిషిని మార్పు చేస్తాడు అనేది చెప్పచ్చు. ఇక శారీరక సుఖాలు లేకపోవడం అనేది ఉంటుంది. ఇక వీరు ఆసుపత్రి సందర్శనలు కూడా కలగవచ్చు, ఆరోగ్యరీత్యా కానీ ప్రమాదాల రీత్యా కానీ. ఇక లీగల్ ఇష్యూస్ విషయాలకైతే కనుక ఇక ఈ మాసంలో ఈ పదిహేను నుంచి అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ధనలాభాలకు కూడా అవకాశాలు సూచిస్తున్నది, ఆకస్మిక సంపద వాటికి కూడా. ఇక మూడు నాలుగు అధిపతి అయిన శని మీనంలో పంచమంలో స్థితికి గాను పంచమ శని వల్ల కొంత నష్టాలను చవిచూసేది ఉంటుంది వారి వ్యాపారాల్లో. సంతాన ఆరోగ్య విషయాలకైతే కనుక ఇబ్బందులు ఉంటాయి. సంతానం వలన ఇబ్బందులు కలిగేది కొంచెం కనిపిస్తుంది. జీవిత వ్యాపార భాగస్వామితో కూడా గొడవలకి కారణం అవ్వచ్చు అనేది సూచిస్తుంది. ఇన్వెస్ట్మెంట్కి అనుకూలం కాదు, స్టాక్స్కి ఊహాగానాలకి కూడా ఈ టైంలో అనుకూలం కాదు అనేది సూచిస్తుంది. ఇక లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్స్కి అయితే మే పదిహేను లోపు అనుకూలం. ఇన్వెస్ట్ చేసిన భవిష్యత్తులో లాభాలు ఆశించవచ్చు. ఈ ఈ టైంను వినియోగించుకోవచ్చు. కుటుంబంలో సమస్యలు, ప్రమాదాలు, ఆర్థిక అస్థిరత, భూమి, రియల్ ఎస్టేట్లో నష్టాలు, ఆరోగ్య సమస్యలు ఈ విషయాలకి కొంత మెరుగుదల ప్రారంభం అవుతుంది అనేది చెప్పచ్చు. అయితే పంచమంలో రాహు కూడా యోగిస్తాడు, ఆర్థికంగా బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. అది ఎంతవరకు? మే నైన్టీన్త్ వరకు అని చెప్పచ్చు. ఇక మే నైన్టీన్త్ తర్వాత వ్యాపారాలు బాగానే ఉండి లాభాలు ఉంటాయి సూచిస్తున్నాడు. ఇది పంచమంలో రాహు మే ఫిఫ్టీన్ నైన్టీన్త్ వరకు. అదే రాహువు మే నైన్టీన్త్ నుండి కొంత ప్రతికూలతను కలగజేసేది ఉంటుంది. చతుర్థంలో వాహనాలకి, భూమి, ఆస్తి విషయాలకి సూచిస్తుంది చతుర్థ భావం. ఈ విషయాల్లో జరిగే ట్రాన్సాక్షన్స్కి జాగ్రత్తగా ఉండాలి ఎంతైనా. అదేవిధంగా తల్లి ఆరోగ్యానికి కూడా మంచిది కాదు, ఆరోగ్య విషయాలకి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక సప్తమ వ్యయాధిపతి అయిన శుక్రుడు మీనంలో పంచమంలో ఉచ్చ స్థానంలో స్థితి ఉన్న సప్తమానికి వ్యయానికి అంత మంచి ఫలితాలు ఇవ్వలేడు, కానీ పంచమంలో అనుకూలంగా ఉంటాడు ఆ భావానికి. ఈ సమయంలో నటన మరియు మోడలింగ్ రంగం పరిశ్రమలోని వారికి ఇది బాగుంటుంది, ఆర్థికంగా వీరికి బాగుంటుంది. అయితే ఆర్థిక విషయాలలో హెచ్చుతగ్గులుంటాయి. కొన్ని రోజులు లాభాలను చూస్తారు వీరు, కొన్ని రోజులు భారీ ఖర్చులను కూడా చూసేది ఉంటుంది. ఈ ఇక్కడ నాలుగు గ్రహాల కూటమి ఉంటుంది కాబట్టి శని కూడా పంచమంలోనే ఉన్నాడు కాబట్టి ఈ మోడలింగ్ రంగం వారికి ఈ సూచన ముఖ్యంగా. ఇది విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఇక మే ఫిఫ్టీన్త్ లోపు బాగుంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ వారికి కొన్ని ఇబ్బందులున్నా అధిగమించేది ఉంటుంది అనేది కనిపిస్తుంది.
ఇక శుక్రబుధ కాంబినేషన్ గాను ఈ పదిహేను నుండి విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. పదిహేను లోపల శుక్రబుధ కాంబినేషన్స్కి కొంచెం అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక ఓవరాల్గా మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు. పైన వివరించిన విషయాలకి ప్రతికూలతగాను శనికి, గురుకి, సూర్యునికి, గణపతికి, విష్ణువుకి ఆరాధన పూజలు ఎంతైనా శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. ఇక వీరికి వృత్తి ఉద్యోగాలకి బాగుంటుంది, కుటుంబంలో బాగుంటుంది, భార్యాభర్తల మధ్య బాగుంటుంది, వ్యాపారాలు కొన్ని రంగంలో వారికి బాగుంటుంది, ఆర్థిక లాభాలు ఉంటాయి. కొన్ని రోజులు అధిక ఖర్చులు, అధిక నష్టాలు కూడా సూచిస్తుంది. ఈ పైన చెప్పిన వివరాలను బట్టి ఆ గ్రహ వివరాలను బట్టి వీరు నడుచుకోవాల్సిందిగా సూచన. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.